జూలై 10, 2025వ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అంగళ్ళలో దిగుమతి చూసుకుంటే నిన్నటి కంటే ఈరోజు దిగుమతి తగ్గింది. ఇక ధరలు ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడవ రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500 వరకు అయితే రెండవ రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 400, సారీ, 550 రూపాయల నుంచి ప్రారంభమై 570, 600, 620, 630 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో 660 రూపాయలు, ఇంకో మండీలో 680 రూపాయలు, ఇంకో మండీలో చూసుకుంటే 800, ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. మార్కెట్ మొత్తానికి టాప్ రేటు 800.